ఏమో ఎటు పోతున్నావు పిల్ల?
రాజా తాత ఎటు పోతున్నావు నువ్వు?
ఏం పిల్ల సర్పంచ్కి ఎత్తున్నావు మరి దావత్ ఉన్నదా లేదా?
ఏ దావత్ ఏం తాత, ఫుల్ ఇత్తపో, అమ్మకు నీకు మంచిగా పార్టీ ఇత్తపో, మంచిగా గెలవనైతే గెలవని, సరేనా?
సరే మరి
మెల్లవ చేనులకు మరి జాగ్రత్త, అంత బురద ఉంది.
సరే.
అరే సీను ఏరా ఎటుపోయినారు కదా?
ఏం లేదు రాజా, కింది మళ్ళీ నీళ్ళు లేకపోతే నీళ్ళు పెట్టచ్చిన.
సరే గిడిపోతుందా?
సరేపా.
అరే సీను మామ, ఊరోళ్ళు మన గురించి ఏమనుకుంటారో, అండ్ మన ఇది యూత్ ఉందా, యూత్ మొత్తం గ్రిప్లో పెట్టాలి, సరేనా?
చెప్పు. ఓ ఏ ఒకరా యూత్ మొత్తం మన గ్రిప్పులోనే ఉంది, నువ్వు దాని గురించి ఏం టెన్షన్ పడకు.
తమ్మి నమస్తే.
అన్న నమస్తే.
తమ్మి చిన్న సమస్య వచ్చి పడింది.
ఏమైంది
రాత్రి ట్రాక్టర్ పోలీసు వాళ్ళు పట్టుకున్నారు తమ్మి.
అంటే గట్టెట్లయింది చూసుకోలే మరి.
ఏ మనోళ్ళు పోరాళ్ళు తాగున్నారట, చూసుకోలేదట.
మరి పొద్దు ఫోన్ చేసిన అయిపోతున్నా, బండి ఆడదాకా అయిపోదుగా.
ఏ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది తమ్మి.
సరే కానీ మన ఎల్లనతో ఎల్లక పంచాయతీ లేదా మొన్న కొట్టినాడు కప్పిస్తాడు ఎల్లన, వానికి వస్తారాను.
కొట్టిండట.
అదే పంచాయతీ ఉంది, అదే స్టేషన్కి పోతున్నా. నేను ఇప్పుడు ఎస్ఐ కూడా ఫోన్ చేస్తా. నువ్వు ఎన్నింటి వరకు వస్తాను? పన్నెండు వరకు నువ్వు స్టేషన్కి రా. ఈ బండి నువ్వు పైసలు మీద ఏమి పెట్టుకుని రాకు, డైరెక్ట్ నేను అంత ఇస్తాను మాట్లాడి బండి అంత బయటకు చెప్తాను, సరేనా?
సరే సరే తమ్మి, సరే తమ్మి, మంచిది తమ్మి,
నువ్వు పన్నెండు వరకు నాకు వచ్చేసి, ఓకేనా? సరే పొద్దుగా ఎత్తే అయిపో, ఈ దాకా రాకపోతే, సరేనా అన్న?
సరే తమ్మి.
చూసినావారా మామ, అన్న నీ మీద ఎంత నమ్మకం వచ్చిండో.
అదే
నువ్వు ఫస్ట్ అన్న పని చేయి, అర్థమవుతుందా?
సరే సరే చేసేస్తా, నువ్వు చూసుకోండా అటు స్టేషన్కి.
జనాలకు ఆటోమేటిక్గా వెళ్ళిపోతా. నాకు చిన్న పని ఉంది. సరే మరి నేను పని ఫస్ట్.
ఓకే సరేనా?
ఓకే ఫస్ట్, ఓకే రైట్, పని చేయి.
నేను ఫోన్ చేస్తారా? రే ఓకే.
అరే నర్సి, బాగా చేయాలరా మనం ప్రచారం. అరే నర్సి, వాడు సంతుగాడు ఊర్లో బాగా తిరుగుతుండట కారా. వాడిని ఇట్లనే ఇడిచిపెడితే వాడు మన సర్పంచ్కే ఎసరు పెట్టేటట్టున్నాడు రా. వాడిని మాత్రం విడిచిపెట్టద్దురా.
అన్న వర్మన్న, వాడు సంతగాడు ఒక అమ్మాయితో తిరుగుతుండే. ఆ అమ్మాయితోటి ఇకలికలు పక్కల పక్కలు బాగా నవ్వుతుండేవాడు. నేను చూసిన మొత్తం గల్లీల పుంటి బాగా తిరుగుతుండు. ఆ అమ్మాయి ఎవరనుకుంటున్నావు అన్న? అజయ్ గారు అక్కనే.
అమ్మా నర్సి, ఎంత మంచి ముచ్చట చెప్పినావురా. అరే నర్సి, మంచి ముచ్చట చెప్పినావు, ఇక వాడిని విడిచిపెట్టేది లేదురా.
నర్సి అన్న చలో పారా.
హలో
సంతోష్ చెప్పరా.
ఎన్నోరా
ఇంటికానే ఉన్నా.
ఈ మన చింతలేవా? అడిగిరారు ఒకసారి, పని ఉంది, కొంచెం మాట్లాడాలి.
సరే వస్తున్నారా? ఓకే వస్తున్నా.
దా
ఏమైందిరా రమ్మా నువ్వు?
వచ్చినారా కూర్చో. అరే ఇది సర్పంచ్ అనుకున్నంత ఈజీ కాదురా. ఎవడేం మాట్లాడుతుండు, అందరు నవ్వుకుంటూనే మాట్లాడుతుర్రా. ముందడో ఒకడో తీరు, వెనుకో తీరు, అసలు ఈ ఊరిలో అర్థమైతలేదురా. ఎవడేం మాట్లాడుతుండో థింక్ చేయలేకపోతున్నారా. నేను నమ్మినోడు మాత్రం వెన్నుపోటు కొడుతుండ్రా. అరే నన్ను మస్తు బదనాం చేస్తుర్రా వెనుకోడు ముందట. ఏం అర్థమైంది, అందుకే నేను రమ్మన్నా, ఏం అర్థం చేయలేదు రమ్మన్నారా.
ఏ టెన్షన్ పడకు పారా, చాయ్ తాగుదాంపా, తగ్గుతుంది.
పరా వాళ్ళకి మాట్లాడు.
ఏం చేస్తున్నావు?
కళ్ళు కనబడతలేవా?
ఏం కూర చేసినావు?
నీకెందుకు?
ఎందుకంటే మన ఫోన్ నెంబర్ ఇత్తి ఫోన్ చేస్తే మాట్లాడతలేవు.
నేనెందుకు చేయాలా?
రే మళ్ళీ
నమస్తే.
జంట ఇది ఎప్పటి నుంచిరా?
ఇప్పుడు ఎవరు చూడని చూసిర్రు.
అరే మళ్ళీ అరే మళ్ళీ నేనైతే ఎవరికి చెప్పరా, కానీ మీ రెండోటి మాత్రం నాకు ఓటేయాలరా సర్పంచ్కి.
సరే అన్న, ఎత్తా.
అరే మళ్ళీ నీ రెండోటి మాత్రం నువ్వేమన్నా చేసుకో, నువ్వు చూసింది నువ్వు చేసింది నేనేం చెప్పా, సరేనా?
ఓకే, సరే అన్న, okay okay okay, thank you.
నీ రెండు ఓట్లు నాకు ఖచ్చితంగా వాడాలి, సరేనా? సరే సరే. హలో అజయ్, ఎక్కడున్నావు అజయ్? నీతో కొంచెం మాట్లాడాలి, మన గెస్ట్ హౌస్ కాడికి రా.
పరమానా పైన
తమ్ముడు దా కూర్చో కూర్చో తమ్మి.
ఏం కూర్చొని మరి అర్జెంట్ రమ్మని చెప్పు, ఏం ముచ్చట?
ఏ ఏం లేదు తమ్మి, ఇప్పుడు యూత్ లీడరు కదా నువ్వు, అందుకొరకు సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి కదా, దాని విషయం చర్చించుదాం చర్చిందామని రమ్మన్న తమ్ముడు.
సరే అన్న, నిలబడు, ఏముంది, మన యువతలో ముప్పై మంది ఉన్నారు పిల్లలు, మనం ఎట్లా చెప్తే అట్లా వింటారు.
ఓకే తమ్మి, తప్పకుండా చేయాలి, గెలిపించాలి నన్ను.
ఖచ్చితంగా ఈసారి నిన్ను గెలిపించరన్న. ఇప్పటి రెండు సార్లు ఓడిపోయినాం, ఈసారి నిన్ను ఓడగొట్టకుండా వేస్ట్ అయ్యి ఆ పోయినా సరే కూడా ఏం జరిగింది, ఏం జరగలే.
ఓకే అవును, కానీ తమ్మి
చెప్పనా ఏమైందన్నా?
అది మీ అక్క నువ్వు ఆడు సంతగాడు ఆ చెట్టపట్టలు వేసుకొని తిరుగుతున్నారు కదా, ఆ ఊరంతా టాకు ఏం తమ్మి అంత? నువ్వు మనోనివని నేను ఆ ముచ్చట చెప్తున్నా.
ఏం మాట్లాడుతున్నావు అన్నా? అన్నా ఇది నిజం అబద్ధం అన్న, కరెక్ట్ చెప్పు. ఇది ఇట్లా అబద్ధమైంది అనుకో కథ వేరే ఉంటుంది, అని సంగతి చెప్తా నేను.
నిజం తమ్ముడు.
ఆగు.
వాడు ఎటువంటి ఇంట్లో లేడా అని?
ఏమో ఎటు పోయిండో, పొద్దుగాలనంగా పోతాండు, పొద్దు వీక్ వస్తాండు.
వాడు ఎటు పోతుండో ఏం కథనో వానికే అర్థమవుతలేదు.
ఏమో నాకేమెరక. అగో వస్తాడు చూడు మాట్లాడలేనే.
అరే సంతిట్రారా,
బాబు చెప్పే.
అక్కడ కూర్చోరా.
ఏమే
ఇందిరా ఊళ్ళో నీ గురించి అన్నీ వినబడుతున్నాయి.
ఏమి పడుతున్నా?
నువ్వు సర్పంచ్కి పోటీ చేస్తా అంటున్నావట గారా?
అదే అనుకుంటున్నా కానీ ఇంకే ఇప్పుడే కాదు. కానీ
నీకు తెలుసు గారా రాజకీయం అంటే నాకు నచ్చదని నీకు తెలుసు గారా?
నువ్వు నీకోసం నేను ఆగన్నా?
మరి ఎవరి గురించి ఆగుతావురా?
అరే నాకు నచ్చిన పని చేసుకునే తప్పేం చేస్తలేనుగా.
అది తప్పు చేస్తలేవని నువ్వు అనుకుంటున్నావురా. అది నీకు
అట్లా అట్లా కాదు, అని నచ్చిన పని ఆడేదో చేసుకుంటాను పోతాడు. నీకు ఊళ్ళో అన్న మాట ముఖ్యమా, లేకపోతే నీ ఇంట్లో నీ కొడుకు మంచిగా ఏదన్నా ఒకటి చేసుకొని బతుకుడు ముఖ్యమా?
అట్లా కాదే, ఏది కానీ ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి.
ఈ ఇంట్లోకి వెళ్తలేడు, అట్లనే తిరుగుతాడు ఆడు.
నేను చేస్తానే, నేను సర్పంచ్ చేద్దామని చూస్తున్నా, నామినేషన్ చేద్దామని చూస్తున్నా, నువ్వేమంటావు?
వట్టి అంటే నాయన చెప్పిన మాట వినవారా నువ్వు?
నాకు ఇష్ట పని పని చేస్తున్నా ఇప్పుడు తప్పే ఉందన్న చెప్పు. నేను ముంచుతున్నా, ఏమైనా ఉడుతున్నా, తిడుతున్నా, జులైగా తిరుగుతున్నా? మన కోసమేగా చేసేది, ఊరి కోసమేగా, నువ్వు వేరే దానికోసం అయితే ఏం కాదుగా.
ఆడు
అది నువ్వు ఊరు కోసం చేస్తావని నువ్వు అనుకుంటున్నావురా. నీ వెనక వాళ్ళు నిన్ను ఎన్ని అంటున్నావు నీకు తెలుసా?
ఎవ్వలన్నీ ఎన్ని అనుకోని వాడు ఒక్కోడు బాగుపడితే ఊరంతా బాగుపడుతుందా అని ఆడ ఆలోచిస్తాడు. అందరు చేతులు కట్టుకొని ఇంట్లో వండుకుంటే మరి ఊరు అప్పటోడు ఎవడున్నాడు?
మీరు ఇక మారారు, చూస్తాను కాదు. చట్.
అరే వచ్చే వరకు లేనిది ఒకటి పెడతావు వానికి, అంత అలకాయ తింటావు. మంచిగా ఉన్నదా ఇప్పుడు? ఉండు నువ్వు ఒక్కనివే, నేను కూడా పోతాను.
మీరు మారరే. అవ్వ కొడుకు ఎన్నిసార్లు చెప్పినా కూడా మారడు.
జై పిలిస్తే పడతలే నేను.
సంతగా నువ్వు గిట్లయితే అస్సలు అనుకోలేరా. నా అక్కతో తిరిగే దమ్ముందారా నీకు? నువ్వు నా అక్కతో తిరుగుతావా నేనుండగా? నేను రేపటి వరకు ఊళ్ళో ఎట్లా బయలు చేస్తానో అది నేను చూస్తా. నీ సంగతి రేపటి వరకు ఎట్లా చేయాలో అట్లా చేస్తావురా.
హలో సంతు, ఎన్నోరా
చెప్పరా ఏమైందిరా?
నువ్వు ఎన్నో చెప్పు.
నేను చేయనున్నారా?
అయితే అజయ్ ఇంటికి నేను ఒక మందు డబ్బా కోసం పని మీద పోయినరా. వాడు ఇంట్లో ఏదో తాక్కుంటా అని లవ్ గురించి మాట్లాడుతుందేంద్రా?
నాలో గానికేం తెలుసురా?
ఏమో రా, నేను అటు కోతే వాడు మాట్లాడుతుండు, నీ సంగతి చెప్తా అది ఇది అని అంటుండు.
అరే గానికిట్టే తెలుసురా అసలు?
ఏమో నాకే అర్థమైంది, అందుకే నీకు ఫోన్ చేసిండు ఇప్పుడు.
సరే నువ్వు అర్జెంట్ చేయలేకురా.
సరే నేను వస్తున్నా.
అరే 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 ఆగు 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 ఆగు. రే సంతు, ఏమైందిరా ఒంటిగా కూర్చున్నావు? సింహం లాంటి మనిషివి పిల్లులు అయిపోయినవేందిరా? రేయ్, ఊరంతా నీ డైలాగులే, ఊరంతా నీ మాటలేరా. నువ్వు లవ్ అటగారా లవ్వు, ఏదో అమ్మాయికి నువ్వేదో లవ్ అట. జరా జాగ్రత్త, జర పైలంరా.
అవురా మామ, ఇప్పుడు ఐదునాడు ఎలక్షన్స్ ఉన్నాయి కదరా, విలేజ్ ప్రెసిడెంట్.
ఆ, చెప్పు. అవును అవును.
అదే యూత్ మనోళ్ళు మరి నిలబడు సంతమామ నిలబడు సంతమామ అంటారు, నిలబడు అనుకుంటా.
ఉమ్.
నేను భాస్కర్గా నిలబడుతుండ్రు, వాడు మొత్తం ఇప్పటి నుంచే తాగిపిస్తుండు చేస్తుండట, మరి ఏంటి పరిస్థితి అని.
ఏ నువ్వు వాని గురించి ఎక్కువ పట్టించుకోకురా.
ఉమ్,
అయ్యో వాడు ఎంత తాగిపించినా తినిపించినా అర్థమవుతుందా?
ఉమ్, ఉమ్.
వాడు జనాల మధ్యలో లేడు, జనాల మధ్యలో తిరుగుతలేడు ఒకటి.
అదే
ఆ? నువ్వు జనాల మధ్య తిరుగుతున్నావు చేస్తున్నావు, అది అందరికీ తెలుసు. వాడేదో తాగిపిస్తున్నావు తినిపిస్తున్నా నువ్వు అది చేసుకో.
ఇంకో ఏ చి గాడ్ మనం పోటుకత్తలే కానీ ఇంకోటి ఏం జరుగుతుందంటే ఒకసారి మన ఏం జరుగుతుందో ఒకసారి నువ్వు తెలుసుకో, నాకు ఒకసారి అండర్ గ్రౌండ్ చేసేసి చెప్పేసి ఇంకా.
ఉమ్. ఏ ఓకేరా, మన వారికి అందరూ ఓకే ఉన్నారు, వాళ్ళని టెన్షన్ తీసుకోకు. మన దగ్గర డబ్బు ఉంటే మన దగ్గర ప్రేమ అభిమానం ఉంది.
అదే అదే ఓకే మామ.
ఉమ్, అది
ఏనా తమ్ముడు? ఉమ్. ఏమ్మా ఎటు పోయినావు ఎటు పోయినావు? ఉమ్. సరే మామ నేను వెళ్తా, ఇక్కడ ఆగి దించిపోతావు ఇంకే.
ఓకేరా. ఆ, ఓకేరా, కలుతా నేను కూడా.
ఉమ్. ఓకేరా సరే నువ్వైతే అది తెలుసుకో ఇంకే.
ఓకే మామ, సరే కలుద్దాం, నేను వాళ్ళని కలుతా.
అటు అటు పోయినాక ఫోన్ చేయ.
ఆ, ఓకే.
హలో సంతు, నేను నీతోటి మాట్లాడాలి. ఊరు వెనకాల ఉన్న బిల్డింగ్ దగ్గరికి రావా?
ఏమైందిరా, ఫోన్ చేసినావు?
మా ఇంట్లో మన గురించి తెలిసిపోయింది సంతు, నాకు పెళ్లి చేస్తా అంటా ఉన్నారు. నువ్వేం చేస్తావో తెలియదు, మా ఇంటికి వచ్చి మా అమ్మ వాళ్ళతో మాట్లాడు.
ఇంత తొందరగా ఎట్లా మాట్లాడుతావు? రెండు మూడు రోజులైనా నేనే వచ్చి మాట్లాడతలే.
నువ్వు లేకపోతే నేను ఉండలేను సంతు, నువ్వేం చేస్తావో తెలియదు, మా అమ్మ వాళ్ళతో మాట్లాడు మా ఇంటికి వచ్చి.
అరే నన్ను అర్థం చేసుకోవా నువ్వు?
నువ్వు కనుక ఈ రెండు రోజులలో వచ్చి మా ఇంటికి వచ్చి మాట్లాడకపోతే నేనేం చేసుకుంటున్నావు నాకే తెలియదు.
నీకేమైనా పిచ్చా
నువ్వేం చేస్తావో తెలియదు సంతు, ఈ రెండు రోజులలో వచ్చి మా అమ్మ వాళ్ళతో మాట్లాడు.
సంధ్య? పిచ్చా నీకు? అర్థం చేసుకోవా నన్ను? వా.